పెదకొండూరు ఇట్లా వానలు వస్తే ఏ చెరువుని మునిగిపోయి ఈ కాలువలన్నీ పూడిపోయి ఆడికాడ మురికాలువలు లేవు సార్.
ఆ!
ప్రతిదీ మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నది మా ఊరికి సైడ్ కాలువలు మురికి కాలువలు తీయవలసింది కోరుకుంటున్నాం.
పెదకొండూరు గ్రామానికి.
పెదకొండూరు గ్రామానికి, దుగ్గిరాల మండలం అండి, మంగళగిరి నియోజకవర్గం.
ఆ! ఇది దుగ్గిరాల మండలం అండి? నియోజకవర్గం. హ్మ్. పెదకొండూరు.
ఇట్టాగే ఏరు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయి సార్.
ఆ! చెప్పండి. చెప్పండి. చెప్పండి పర్లేదు.
పెదకొండ గ్రామ కాపురస్తున్నాం అండి.
ఆ!
ఏరు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయి.
ఆ!
పెదకాలువకి డ్రైనేజీ కట్టాలి.
ఆ!
పెదకాలువ తగ్గించుకుంటే ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, లేకపోతే పోయేటట్టు లేవు.
ఆ!
ఆ పొలం యావత్తు మునిగిపోయింది. ఒక ఒక వెయ్యి ఎకరం మునిగిపోయింది.
ఆ!
దయచేసి మీరు మాకు ఆ డా డ్రైనేజీ ఏర్పాటు చేయండి.
ఇదివరకు ఎప్పుడైనా చెప్పారండి?
ఇదివరకు చెప్పాలి, అసలు ఎవరు రాను కూడా రాలా, వాటర్ కూడా ఇంత రాలేదు.
ఇదివరకు ఇదివరకు ఇంత వాటర్ కూడా రాలా. ఇప్పుడే వచ్చింది. ఆ! ఇప్పుడు లోకేష్ గారు దృష్టికి తీసుకెళ్తున్నారు.
మంచి స్పీడ్గా వచ్చింది. లోకేష్ గారిని దయచేసి మాకు ఈ పనులు చేసి పెట్టమని.
ఆ!
ఊరు ఎమ్మటే ఒక కాలువ తీయాలి, పెద్ద రోడ్డు ఎమ్మటే బోర్నే కాలువ,
ఆ! ఆ! అది తీస్తే వాటర్ రాదు.
చెరువు కాడి నుంచి ఊరు ఆ దరిదాకా ఒక కాలువ పెట్టాలి.
ఆ! ఆ! ఆ!
అది ఆ దరి సైడ్ ఈ దరి సైడ్ కట్టి పెడితే ఈ ఈ దరి పొలం కూడా వాటర్ మునక్కుండా ఉంటుంది.
వాగు రాదు. మునక్కుండా ఉండుద్ది. ఆ! అదేలెండి. ఆ!
అది మేము కోరుకునేది ఆయన్ని. దయచేసి మాకు ఆ అవకాశం ఇవ్వండి.
దుగ్గిరాల మండలం పెద్దకొండూరు.
దుగ్గిరాల మండలం, పెదకొండూరు, మంగళగిరి నియోజకవర్గం.
ఇప్పుడు ఏ వర్షం పడినా చిన్న పెద్ద వర్షాలకు అన్నిటికీ వస్తుందా?
అన్నిటికీ మునిగిపోతుంది.
ఆ! ఎక్కువ ఏం పండిస్తారండి ఆ ఏరియాలో? అరటండి?
ఏది
అక్కడ మునిగిపోయే పొలాల్లో ఏం పండిస్తారు పంట?
మొత్తం మాగాడే మాగాడే అరటిలో ఏటి ఆ దరిన ఆ దరిని మునుగుతీ తప్పదే కదా.
ఆహా! మాగాడే. ఆహా! అటే. ఆ!
పెద్ద ఏరుకి మనం చేసేది ఏం లేదు.
అవును.
కనుక ఈ ఆ పెద్ద ఏరు ఎగదడతానా మాకు ఏడ ఒక వెయ్యి ఎకరం చిల్లర పోయింది,
ఆ! ఎకరానికి ఇబ్బందొచ్చిందిప్పుడు.
ఇబ్బంది వచ్చింది.
అవును.
ఎందుకంటే పెదకాలం తగ్గితే, రేపల్ల కాలం తగ్గితే దాంట్లోకి పోయేటట్టు ఈ వాటర్ దాంట్లోకి పోయేటట్టు ఒక డ్రైనేజీ కావాలి.
ఆ! కావాలి. అవును.
పెదకొండూరుకి పెదపాలెం కాడ కట్టారు డ్రైనేజీ, అది లాగుతుంది.
హ్మ్. పెద్దపాలెం దగ్గర కట్టారు ఒకటి.
అప్పుడు మనం తిన్నగా దాని దాని డ్రైనేజీ కట్టాడు, అది లాగుతుంది.
ఆ! ఆ! ఆ!
అయినా లాగుతున్నా మాకు మాకు మాది పళ్ళ ఏరియా కనుక
మీది పల్లం. నీరొచ్చేస్తుంది.
అత్తులూరుపాలెం కాడి నుంచి
ఆ!
పెదకొండూరు వరకే రెండు డ్రైనేజీలు పడితే మాకు నీ పుణ్యం అంట రైతులు బతుకుతారు.
ఆ! ఇబ్బందుండదు. లోకేష్ గారు పరిశీలించాలి విషయాన్ని.
పరిశీలించండి సార్ అని మేము కోరుకుంటున్నాం ఆయన్ని.
ఆ! మీ పేరండి?
బర్మా నాగేశ్వరరావు.
బర్మా నాగేశ్వర గారు రైతు ఇక్కడ. ఆయన చెప్తున్నారు విషయాన్ని. ఎప్పుడు ఇలాంటి వర్షం చూడలేదు.
చూడలేదు కానీ విని ఎరగకుండా మీరు తీపిచ్చారు సార్.
అందుకని ఇబ్బందిని తీర్చమని.
మన మన మామూలుగా పంట కాలువ తీపిచ్చారు, అయినా అది కూడా లాగుతుల మురికాలువ ఎగదట్టింది.
హ్మ్. ఆ!
ఎందుకంటే వేరు తక్కువలో ఉంటే మాకు వెళ్ళిపోయాయి సార్.
నీరు ఎక్కువ రావడం వల్ల ఇబ్బందయింది.
ఏ నీరు ఎక్కువ రాటానా మాకు ఆ ప్రోటేజీ అది లాగపోటానా ఇక్కడ ఒక వెయ్యి ఎకరం అతులూరిపాలెం ఒక వెయ్యి ఎకరం, మాది ఒక వెయ్యి ఎకరం పోయింది సార్.
ఆ! ఇబ్బంది పడుతున్నారు వెయ్యి ఎకరం రైతులు. ఆ!
ఈ రెండింటి మధ్యలో మాకు పెదకొండూరు తిన్నగా ఒకటి, అత్తులూరిపాలెం తిన్నగా ఒకటి, పెదకాలువకి డ్రైనేజీలు వేస్తే ఏమన్నా కత్తి రైతులు పోతుంటాం.
హ్మ్. అదేలెండి. మీ
ఏ ఏ చిన్న వాన వచ్చినా వెళ్ళిపోతాయి.
అది ఇబ్బందుల్ని చెప్పారు మీరు. హ్మ్.